హలో అండి, నమస్తే. kallpana vantasalaకు స్వాగతం. చూస్తున్నారు కదండి, వేడి వేడి బజ్జీలు, అది కూడా క్యాప్సికంతో. బజ్జీలు ఇష్టపడిన వాళ్ళు ఎవరైనా ఉంటారా అండి? అస్సలు ఉండరు. చాలా చాలా ఇష్టపడే ఈ బజ్జీలని క్యాప్సికంతో తయారు చేసుకొని అందులో ఉల్లిపాయలతో స్టఫింగ్ పెట్టుకొని తిన్నామంటే సూపర్ అండి. మరి ఎలా చేయాలో చూద్దాం. దీనికి ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు శనగపిండి వేసుకోవాలి. దీనికి 2 టేబుల్ స్పూన్లు బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు, హాఫ్ టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే ఇందులోకి కొద్దిగా వాము వేసేసుకొని ఇవన్నీ బాగా పిండిలో కలిసే విధంగా స్పూన్తో చక్కగా కలిపేసుకోవాలి. అంతా బాగా కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనం బజ్జీలకి పిండిని రెడీ చేసుకోవాలి. ఒకేసారి నీళ్ళన్నీ ఎక్కువ పోసేసుకోకూడదండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఈ విధంగా మనం పిండిని కలుపుకున్నామంటే మనకు కరెక్ట్గా పిండి వస్తుంది. లేదంటే కొంచెం నీళ్ళు ఎక్కువ అయ్యాయంటే లూజ్ అయిపోయి మనకు బజ్జీలు రావు. ఈ విధంగా కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ మనకి బజ్జీలు వేయడానికి సరిపడేటట్లు పిండిని కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా పిండి కలిపి పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు క్యాప్సికమ్ని కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ 2 క్యాప్సికమ్ శుభ్రంగా కడిగేసి కట్ చేసుకుంటున్నానండి. ఒక క్యాప్సికమ్ని ఇలా మధ్యలోకి కట్ చేసుకొని లోపల గింజలు అవి లేకుండా తీసేసి సగం కట్ చేసుకున్న క్యాప్సికమ్ని మళ్ళీ 2 భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా ఒక క్యాప్సికమ్ని మనం 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఇంకా బోండాలు పెద్దగా కావాలనుకుంటే 2గా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఈ విధంగా నేను తీసుకున్న 2 క్యాప్సికమ్ని 8 భాగాలుగా కట్ చేసుకోవాలి. రెండు రెండు బజ్జీలు తింటే కూడా కడుపు ఫుల్ అయిపోతుందండి. నలుగురికి గాను నేను ఇక్కడ 2 క్యాప్సికమ్ తీసుకొని 8 భాగాలు కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ తయారు చేసుకోవాలి. 2 పెద్ద ఉల్లిపాయలను సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఒక క్యారెట్ని తురిమి వేసుకోవాలి. కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే కొద్దిగా ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి వేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండేసుకొని దీన్నంతా బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలి. మీకు ఇంకా ఇష్టం ఉంటే చాట్ మసాలా కానీ ఆమ్చూర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇలా స్టఫింగ్ తయారు చేసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం బజ్జీలకు పిండి కలుపుకున్నాం కదా, అందులో చిటికెడు సోడా వేసుకొని దీన్ని మళ్ళీ ఒకసారి మనం కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం క్యాప్సికంతో బజ్జీలు వేసుకోవాలి. నేను ఆల్రెడీ నూనె స్టవ్ మీద పెట్టేసి కాంచుకున్నానండి. ఇప్పుడు ఇక్కడ మనం కట్ చేసుకున్న క్యాప్సికంని ఇలా పిండిలో అద్దుకుంటే మనకి ఇలా పిండి అనేది అతుక్కున్నట్టు ఉండాలండి. మరి చిక్కగా కలుపుకుంటే మందంగా వస్తాయి, బాగుండదు. ఈ విధంగా పిండి ఉన్నప్పుడు మనం ఇలా బజ్జీలు వేసుకున్నామంటే మనకి పల్చగా లేయర్ ఉండి తినేటప్పుడు క్రిస్పీగా చాలా బాగుంటాయి బజ్జీలు. ఈ విధంగా మనం కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కలన్నీ పిండిలో ముంచేసి చక్కగా మనం బజ్జీలు వేసుకోవాలి. మనం తీసుకున్న కడాయిలో ఎన్నైతే సరిపోతాయో అంతవరకు బజ్జీలు వేసేసుకోవాలి. మిగిలినవి రెండో విడతగా వేసేసుకోవాలి. నాకైతే ఈ కడాయిలో 6 వేసేసుకున్నానండి, 2 ఉండిపోయాయి. అవి రెండో విడతలో వేయించుకుంటాను. చూసారు కదా, ఇలా బజ్జీల్ని మనం తిప్పుకుంటూ రెండు వైపులా మంచిగా ఎర్రగా కాలే విధంగా కాల్చుకొని బజ్జీలు ప్లేట్లో తీసి పెట్టుకోవాలి. capsicum bajjilu చాలా చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. చెప్పాను కదండి, ఇందులో స్టఫింగ్ పెట్టుకొని తిన్నామంటే ఇంకా అద్దరిపోతుందండి రుచి. తప్పకుండా మీరు నేను కలిపిన విధంగా పిండి కలుపుకొని ఈ విధంగా బజ్జీలు వేసేసుకోండి. చక్కగా కాలిపోయిన బజ్జీల్ని నేను ఇక్కడ వడగిన్నెలోకి తీసేసుకుంటున్నాను. బియ్యం పిండి వేయడం వల్ల క్రిస్పీగా వస్తాయండి బజ్జీలు. అలాగే నూనె కూడా ఎక్కువ పీల్చదు. ఈ విధంగా మనం బజ్జీలన్నీ తీసి పక్కన పెట్టుకున్న తర్వాత రెండో విడత మిగిలిన క్యాప్సికమ్ ముక్కలతో బజ్జీలు వేసేసుకోవాలి. వీటిని కూడా ఇంతకుముందు ఎలా అయితే మనం ఎర్రగా కాల్చుకున్నామో అలాగే కాల్చి వీటిని కూడా తీసి వడగిన్నెలో వేసేసుకోవాలి. అంతే అండి, ఇలా ఈజీగా మనం capsicum బజ్జీల్ని తయారు చేసేసుకోవచ్చు. చేయడం చాలా తేలిక, పిండి కలపడం ఒక్కటే కరెక్ట్గా రావాలండి. అలాగే నూనెలో జాగ్రత్తగా బజ్జీలు వేయడం కూడా రావాలి. అంతే అండి, ఇలా రెండు విడతలుగా కాల్చుకున్న capsicum బజ్జీల్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో స్టఫింగ్ పెట్టుకుందాం. మనం capsicum bajji వేసుకున్నాం కదా, చాకుతో ఇలా మధ్యలోకి తుంచి ఇలా అన్నామంటే మనకి మధ్యలో గ్యాప్ వస్తుంది. ఆ గ్యాప్లో మనం ఈ స్టఫింగ్ని పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, క్యారెట్, అలాగే కొత్తిమీర, నిమ్మరసం, ఉప్పు, మిరియాల పొడి వేసుకున్నాను కదా, దీన్ని స్టఫింగ్ పెట్టేసుకోవాలి. అన్నీ ఇలాగే తయారు చేసి పెట్టుకోవాలి. చివరిలో కొద్దిగా పైనుండి కూడా నిమ్మరసం వేసుకొని తిన్నామంటే అద్దరిపోతుందండి. వేడి వేడిగా ఈ బజ్జీలు తిన్నామంటే బ్రహ్మాండంగా ఉంటాయండి.
ఓకే అండి, నేను చేసిన ఈ బజ్జీలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ కూడా చూడండి. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye అండి.